వ్యవసాయ అనుబంధన గల సమాచారం వారధి తెలుగు అగ్రికల్చర్కి స్వాగతం. మనిషి నాగరిక ప్రపంచంలో అభివృద్ధి చెందిన కొద్దీ ఎన్నో వ్యాపకాలు, వాటిలో ప్రధానమైనటువంటి వ్యాపకం వ్యవసాయం అయితే, ఆ వ్యవసాయానికి తోడైనటువంటి పాడి పంట, పక్షులు, జంతువులు ఇలా ఎన్నో ఉన్నాయి. వీటన్నిటిని మచ్చిక చేసుకుని వాటి పెద్ద ఆధిపత్యం సాధించినటువంటి మానవుడికి వీటిలో కొన్ని పెంపుడు జంతువులు అయినాయి. వాటిలో కొంతమంది పిల్లులంటే ఇష్టం, అరబ్ దేశాల్లో వాళ్ళకైతే గద్దలంటే ఇష్టం, కొంతమంది చిలకలంటే ఇష్టం, మరి కొందరికి కుక్కలంటే ఇష్టం. వాటిలో పెంపుడు జంతువులుగా అత్యంత విశ్వాసంగా పేరు పొందినటువంటి జంతువు మాత్రం కుక్కలే అని చెప్పాలి. వాటినే మనం వాళ్ళు ముద్దుగా గ్రామ సింహాలని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ ప్రపంచీకరణ నేపథ్యంలో కుక్కల మార్కెట్ అనేటువంటివి, వాటికి కావాల్సిన ఉత్పత్తులు కానివ్వండి, వాటికి పెట్టేటువంటి పెట్ షోస్ కానివ్వండి, ఏదైనా సరే ఒక వ్యాపార సరళిని సంతరించుకుంది. దాంట్లో టాయ్ బ్రీడ్స్ ఉన్నాయి, వేటగాడే వాడేటువంటి ఉన్నాయి, కాపలాగా వాడేటువంటి కుక్కలు ఉన్నాయి. ఏదైనా డబ్బు ప్రాధాన్యత పెరిగిన కొంది ఈ ఎప్పుడైతే కుటుంబాల మధ్య అంతరాలు దొంతలు ఏర్పడ్డాయో మనిషికి జంతువులు చాలా దగ్గరైనాయి. వాటిలో కుక్క ప్రాముఖ్యత మనం ఏమాత్రం కూడా విడదీయలేనటువంటి అనుబంధం. దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారం అందించాలి. ఈ మహానగరాల్లో, పట్టణాల్లో, నగరపాలికల్లో ఉన్నటువంటి పెంపుడు జంతువులు, కుక్కలు పెంచుకున్నటువంటి వాటికి వాటి నిర్వహణ ఎలా చేయాలి అనేటువంటి అంశాల మీద మన కార్యక్రమాలు కొన్ని నిర్వహిస్తే, కొన్ని ఎపిసోడ్స్, కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తే బాగుంటుంది అని ప్రేక్షకులను వచ్చినటువంటి విజ్ఞప్తి సూచనల మేరకు తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్ ఒక kennel bond అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సర్టిఫైడ్ పొందినటువంటి ట్రైనర్, వాటి పోషణ, మనకున్నటువంటి వస్తువులను బట్టి ఎటువంటి డాగ్స్ మనం తెచ్చుకుంటే మనకు అనువు అనేటువంటి అంశాల మీద మనకున్నటువంటి అపోహలను, సందేహాలను నివృత్తి చేస్తూ విలువైనటువంటి సమాచారం అందించడానికి Ana Marella is certified trainer మన ముందు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
నమస్కారం అండి.
మీరు మీ గురించి ఒక్కసారి మా ప్రేక్షకులకు వివరించండి.
నా పర్సనల్ విషయాలకొస్తే నేను పుట్టి పెరిగిందంతా ఇక్కడేం కాదండి. మా నాన్నగారు ఎయిర్ ఫోర్స్‌లో ఉండేవాళ్ళు. సో, నేను పుట్టినప్పుడు ఆయన డార్జిలింగ్‌లో పోస్ట్ అయి ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి ఇండియాలో రకరకాల ప్రాంతాలకి ట్రాన్స్‌ఫర్ అవుతూ ఆఖరికి ఇక్కడ హైదరాబాద్‌కొచ్చి సెటిల్ అయ్యామనమాట. అలా ఇప్పుడు నా ఎడ్యుకేషన్ గానీ, స్థిరపడటం గానీ అంతా హైదరాబాద్‌లోనే అయింది.
ఇక్కడ ఇప్పుడు మనం విషయంలోకి వచ్చాం కాబట్టి అసలు కుక్కను మనం ఒక పెంపుడు జంతువుగా తీసుకోవాలి, మన కుటుంబంలో భాగస్వామిగా మనం కుక్కను చేసుకోవాలనుకున్నప్పుడు అసలు ఎలాంటి కుక్కను మనం తెచ్చుకోవాలండి?
యాహ్! హ్మ్.
కుక్కని మనం పెట్‌గా తెచ్చుకోవాలి, లేదా ఎలాంటి కుక్కని తెచ్చుకోవాలి అనే కన్నా ముందే, మనం అసలు తెచ్చుకోవాలా వద్దా అనేది ఫస్ట్ క్వెషన్ అండి. అసలు మనకి పెట్ అనేది డాగ్‌ని పెట్‌గా పెట్టుకోవటం అసలు మనకి సూటబులా కాదా?
అవసరమా లేదా?
ఆ సూటబిలిటీ ఫ్యాక్టర్స్ ఉంటాయి కొన్ని. సో, ఆ ఫ్యాక్టర్స్ అన్నీ మేము చెక్ చేస్తాం. అంటే వీళ్ళు ఎప్పుడైతే ప్రీ పెట్ కన్సల్టెన్సీ అంటామనమాట. అంటే పెట్‌ని తెచ్చుకోవాలనుకునే కన్నా ముందు మీరు ఒక కన్సల్టెంట్‌ని గానీ, ఒక ట్రైనర్‌ని గానీ సంప్రదిస్తే వాళ్ళు మీకు అన్నీ వివరంగా చెప్తారు.
అదే ఇప్పుడు ఐటీఎన్స్ కనుక పిల్లలు ఇప్పుడు కనాలా వద్దా అనుకున్నట్టుగా
<laughs>
కుక్కను తెచ్చుకోవాలా వద్దా అనేది ప్రీ పెట్ కన్సల్టెన్సీ బాగుంది.
యాహ్! సో, ప్రీ పెట్ కన్సల్టెన్సీ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. పిల్లలు ఎందుకంటే వాళ్ళు మనలో ఒక భాగం కాబట్టి ఇష్టమైన, కష్టమైన, ఇంకోటైనా ఏదో ఒకటి ఏర్పాటు చేసి మనం వాళ్ళని ఎలాగోలా పుష్ చేసుకుంటాం. కానీ కుక్కలు అనేసరికి ఒక ఒక విసుగు వచ్చే పరిస్థితి వచ్చినప్పుడు వాటిని ఇబ్బంది పెడతారు. సో, అవి ఇబ్బంది పడకుండా, మనము ఇబ్బంది పడకుండా ముందసలు ఆ కుక్కని మనము పెంచగలమా లేదా? మనకి సూటబులా కాదా? ఎలా ఉంటుంది? కుక్క అంటే చాలామందికి తెలియని విషయము, ఎవరు ఆలోచించని విషయం, అన్నిటికంటే $1 మిలియన్ పాయింట్ ఏంటంటే అండి, అదొక 10 to 16 years project. అంటే ఒక 10 to 15 years. ఇప్పుడు పిల్లలంటే ఎలా చెప్తున్నారు, అదొక 25 ఇయర్స్ ప్రాజెక్ట్ అంటున్నారు.
అవును. Education
25 కాదు ఏం కాదు. ఇప్పుడు life long Project పిల్లలు కూడా.
life time project.
సో, వాటి లైఫ్ ఇప్పుడు కుక్క అన్నాక మన లైఫ్‌లో ఒక పార్ట్ అది. ఒక 15 ఇయర్స్ అనుకుందాం యావరేజ్‌న 10 to 15 years సైజ్‌ని, బ్రీడ్‌ని బట్టి 10 to 15 years దాని లైఫు మన లైఫ్‌లో ఒక పార్ట్. కానీ దాని లైఫ్ అంతా మనమే ఇంకా.
అవును.
అది మన దగ్గరకొచ్చింది అంటే మనతో అది ఇంకా కలిసిపోయి మన మీదే ఆశ పెట్టుకుని అంతా టోటల్‌గా మనమే లోకంగా ఇంకా అది అలా ఉండిపోతుంది.
మనమే లోకంగా బతుకుతుంది ఉంటుంది.
ఇంకా కాబట్టి అంత ప్రిపేర్డ్‌గా అంత బాండింగ్ అనేది ఏర్పడిపోతుంది కుక్కలతో మనకి. సో, దాన్ని అది ఆ బాండ్ అనేది మనం ఫుల్‌ఫిల్ చేయగలమా? ఆ బాండ్‌కి మనం న్యాయం చేయగలమా? 15 ఇయర్స్ నేను ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎటువంటి ఇబ్బందులొచ్చినా నేను దాన్ని ఓవర్‌కమ్ అయ్యి నేను దానికి న్యాయం చేయగలనా లేదా అనేది ఫస్ట్ మనం ఆలోచించుకోవడం ఇంపార్టెంట్ అండి. సో, దానికి ముందు వాళ్ళకి చెప్తామన్నమాట మనం.
మనం ఒక కుక్కని మనం తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు ఎదుటి వాళ్ళ దగ్గర మనకి ఇండియన్ సైకాలజీలో ఏంటంటే గ్రీడ్ ఫ్యాక్టర్ అంటారు. మన ఇంట్లో కరెంటు పోతే పక్కింట్లో పోయిందా లేదా అని చూసే పరిస్థితుల్లో ఉన్నాం మనం.
కరెక్ట్. కరెక్ట్.
మన ఇంటి ఎదురు ఉన్న వాళ్ళు తెచ్చుకున్నటువంటి కుక్కను మనం తెచ్చుకోవాలా, లేదా మన వస్తువులు మనకున్నటువంటి మౌలిక వస్తువులు మన ఇష్టానికి తగ్గ కుక్కను తెచ్చుకోవాలా? అసలు ఒక కుక్కని మనం తెచ్చుకోవాలి, మన ఇంట్లో భాగస్వామిగా మనం చేసుకోవాలి అంటే మనం పాటించాల్సినటువంటి, మనం తెలుసుకోవాల్సిన అంశాలని, ప్రాథమిక అంశాలు ఏంటి మేడం?
యాహ్! మంచి ప్రశ్న అండి ఇది. ఇప్పుడు ఎందుకంటే సరే, మొత్తం మీద కుక్కను తెచ్చుకోవాలని ఫిక్స్ అయ్యారు. కన్సల్ట్ అయ్యారు. మీరు కుక్కను పెంచుకోగలరని డిసైడ్ అయ్యారు. తెచ్చుకోవాలనుకున్నారు. సాధ్యమైనంత వరకు ఈ రోజుల్లో మాత్రము కొంచెం అప్పర్ స్ట్రేటాలో ఎవరో సెలబ్రిటీ దగ్గర ఆ కుక్కుంది, లేకపోతే ఇంకెవరి దగ్గరో ఈ కుక్కుంది, ఇలా ఉంది, అలా ఉంది అని చెప్పి అదొక షో ఆఫ్ లాగా ఏదో కుక్కను తెచ్చేసుకోవాలి అని ఫిక్స్ అయ్యే వాళ్ళే ఎక్కువ శాతం ఉంటున్నారండి. దాంట్లో ఏంటంటే కుక్కలు కూడా చాలా కాస్ట్‌లీ బ్రీడ్స్ డాగ్స్ ఉన్నాయి. అంటే మా ఇంట్లో ఉన్న బ్రీడ్ కాస్ట్ ఇంత, మేము పలానా దేశం నుంచి తెప్పించాము. ప్యూర్ బ్రీడ్ తెప్పించాము. దానికి లైఫ్ లైన్ ఉంది. అంటే లైఫ్ లైన్ అంటే యూజువల్‌గా దానికి 7 ఇయర్స్ పేరెంట్స్ ఎవరు? చాంపియన్ పేరెంట్స్, చాంపియన్స్ అని ఉంటారనమాట.
దాని పెడిగ్రీ, ప్రొజిని,
అదంతా గూడా లిస్ట్ ఉంది మా దగ్గర.
హిస్టరీ.
అలా అని చెప్పి అదేదో పెద్ద గొప్ప విషయంలాగా దాన్ని చెప్పుకోవడం కోసం అని చెప్పి దాని మీద వేలకు వేలు, లక్షలు గూడా ఖర్చు పెట్టి ఎక్కడి నుంచో కుక్కను తెప్పించామని ఇవన్నీ చేయడం అనేది కొంచెం అప్పర్ స్ట్రేటాలో కామన్ ఫ్యాక్టర్ అయిపోయింది. వాళ్ళకేంటంటే మోస్ట్ ఆఫ్ the factors దానికి కావాల్సినవన్నీ మోస్ట్‌లీ చూస్తారు, చూడగలరు అనుకుంటే వాళ్ళు చేస్తున్నారలా. బట్ అలా కాకుండా కామన్ పీపుల్, మనకి upper middle class and middle class people ఇట్లా ఎవరైనా తెచ్చుకోవాలి ఒక కుక్కని అట్లా అనుకున్నప్పుడు మాత్రం వేరే వాళ్ళని చూసి మీరు కుక్కను తెచ్చుకోవద్దు. వేరే వాళ్ళు ఇంకొకళ్ళ ఇంట్లో ఎక్కడో పుట్టాయి 4, 5 పిల్లలు అని చెప్పి ఒకదాన్ని ఎత్తుకొచ్చేసి మనం పెంచుకోవాలనుకోవద్దు. అసలు అది చాలా రాంగ్ అనమాట. అలాగే మళ్ళీ మన ఎవరైనా ఫ్రెండ్ ఉన్నారు. వాళ్ళకేదో కుక్కలంటే ఇష్టమో, లేకపోతే ఇష్టం లేదో ఇంకోటో, వాళ్ళ బర్త్‌డేకో, యానివర్సరీకో, న్యూ ఇయర్‌కో ఒక కుక్క పిల్లని కొనుక్కెళ్ళిపోయి వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడము. అలాంటివి చేయొద్దండి. ఎందుకంటే మీరు గిఫ్ట్ ఇచ్చేసారు. మీరెంతో హ్యాపీ ఫీల్ అవుతారు. కానీ వాళ్ళు ఆ కుక్కను పెంచడానికి అసలు రెడీగా ఉన్నారా? లేదా? వాళ్ళ ప్రిపేర్డ్‌నెస్ ఏంటి అని తెలుసుకోకుండా మీరు ఏదో తీసుకెళ్ళి ఇచ్చేసారని మీరు హ్యాపీ ఫీల్ అవుతుంటారు. వాళ్ళు రోజు తిట్టుకుంటారు మిమ్మల్ని. సీరియస్‌లీ. అంటే ప్రిపేర్డ్‌నెస్ లేకుండా కుక్కను పెంచడం అంత ఈజీ కాదండి.
అవును. ఓకే.
ప్లస్ ఒక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ అనుకోండి, పెద్దవాళ్ళుంటారు. వాళ్ళకి కూడా ఇష్టం ఉండాలి. ఇష్టం లేకపోయినా కనీసం మనం నచ్చజెప్పుకునేటట్టు, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటామని చెప్పి కొంచెం నచ్చజెప్పుకునే పరిస్థితన్నా ఉంటే, మోస్ట్‌లీ ఏంటంటే పిల్లలు వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఎవరి దగ్గరో ఉంది. వాళ్ళ ఇంటికెళ్తారు, కొంతసేపు ఆడుకుంటారు. బావుందది, నాకది కావాలి. అంటే పిల్లలు అడిగారు కదా అని వాళ్ళ బర్త్‌డేకి గిఫ్ట్ అని తెచ్చిచ్చేయడం. వాళ్ళు దాని వెనక ఏముంది? ఎంత శ్రమ ఉంటుంది? లేకపోతే ఎంత టైం పడుతుంది? ఏంటి అనేది ఆలోచించుకోకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు ఫస్ట్. ఇప్పుడు బేసిక్‌లీ కుక్కకి కావాల్సింది చాలామంది అనుకుంటారు అది అపోహ.
ఫుడ్ పెట్టి దాన్ని తిప్పుకొస్తే చాలు, ఇంకది బతికేస్తుంది అలా అనుకుంటారు. అంత మాత్రం కాదండి. వాటికి కూడా చాలా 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 టైం కావాలి. ప్లస్ వాటికి ప్రేమ కావాలి. ఈ ఫుడ్ కన్నా, వాక్ కన్నా కూడా దానికి ముందు ప్రేమ కావాలి. ఎవరో ఒకళ్ళు ఇంట్లో వాళ్ళు దాని గురించి పూర్తిగా అది ఆ టైంకి తిన్నాదా లేదా, బయటికెళ్ళిందా లేదా, దాంతో కొంచెంసేపు ఆడుకోవాలి, ఎఫర్ట్ పెట్టాలి. అది కూడా బ్రీడ్స్‌ని బట్టి. అది బ్రీడ్స్ గురించి మాట్లాడినప్పుడు నేను మీకు చెప్తాను వివరంగా. ఇప్పుడు చిన్న ఎక్కువ మనకి ఎంత శ్రమ పడగలం మనం దానికోసం, ఎంత మనము ఎఫర్ట్ పెట్టగలం, మనకెంత ఓర్పుంది. ప్లస్ కొన్ని డాగ్స్‌కి బ్రీడింగ్ కోసం కావచ్చు, ఫుడ్ కోసం కావచ్చు, ఇంకా వేరే వేరే అవసరాల కోసం కొంచెం ఖర్చు ఎక్కువుంటుంది. అంటే మీరన్న టాయ్ బ్రీడ్స్ అన్నారు చూసారా? వాటికి గ్రూమింగ్ కాస్ట్ చాలా ఎక్కువుంటాయి. టైమ్ టు టైమ్ దాన్ని కటింగ్‌కి అది తీసుకెళ్ళాలి. దానికి కావాల్సినవన్నీ చూస్తుండాలి. ప్లస్ బిగ్ డాగ్స్ ఏమో వాటికి ఫీడ్ రిక్వైర్మెంట్స్ వేరే ఉంటాయి. సో, దానికి ఆ బడ్జెట్ మనము ఎంత ప్లాన్ చేసుకోగలము? ఎంత దానికోసం కేటాయించగలము? ఇప్పుడు కుక్కను తీసుకొచ్చి మనం ఇప్పుడు ఇవాళ ఏదో నాకు కష్టం వచ్చింది, నువ్వు కూడా మాతో పాటు పప్పన్నం తిను, ఆవకాయ ఏసుకొని తిను అంటే అది తినదు కదండీ. సో, దాని ఫుడ్ రిక్వైర్మెంట్స్ గానీ, గ్రూమింగ్ రిక్వైర్మెంట్స్ గానీ, దానికి కావాల్సినవన్నీ మనం పెట్టగలమా లేదా? అంటే దానికి బడ్జెట్ మనం కేటాయించగలమా లేదా? ప్లస్ మనం తెచ్చుకునే బ్రీడ్‌ని బట్టి మన ఇంట్లో ఉన్న స్పేస్. ఇప్పుడు ఒక 2 బెడ్‌రూమ్ అపార్ట్మెంట్‌లో ఉంటున్నారనుకోండి ఎవరన్నా. ఒక జర్మన్ షెపర్డ్‌నో లేకపోతే అలా బిగ్ బ్రీడ్స్‌ని తెచ్చుకున్నారనుకోండి.
హస్కీనో.
అది ఎటు తిరిగినా దాని తోకతో ఏదో ఒకటి కొట్టేస్తూ ఉంటుంది. దానికి కూర్చోవడానికి ప్లేస్ ఉండదు. మనం ఏ ఏ రూమ్‌లోకెళ్ళినా మనకు కాళ్ళకి అడ్డం పడుతున్నట్టు ఉంటుంది. అది దానికి కంఫర్ట్ ఉండదు. మనకి కంఫర్ట్ ఉండదు. సో, అలా అలా కాకుండా మనకి పెద్ద లాన్ ఉండి, విల్లా లాంటిది ఏదన్నా ఉంది, 4, 5 బెడ్‌రూమ్స్ ఉన్నాయి, పెద్ద హాల్ ఉంది, విల్లా ఉంది, బయట ప్లేస్ ఉంది దానికి తిరగడానికి, అలా అంతా ఉంది అనుకున్నప్పుడు they can go for bigger breeds if they like. Otherwise ఈ కంజెస్టెడ్ ప్లేస్‌లో పెద్ద బ్రీడ్‌ని తీసుకొచ్చి పెట్టుకొని, అలాగే మనకి కొన్ని సోషల్ పారామీటర్స్ కూడా ఉంటాయి. కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్‌లో కుక్కల్ని పెట్టుకోవడం అలౌడ్ కాదు అని చెప్పి ఇబ్బంది పెడుతుంటారు. యాక్చువల్‌గా ఇండియన్ గవర్నమెంట్, ఇండియన్ లా ప్రకారము, యానిమల్స్‌కి సంబంధించిన లాస్ ప్రకారము ఎవ్వరు కూడా కుక్కని పెట్టుకోకూడదు, పెంచుకోకూడదు అనేది ఇల్లీగల్ అండి. పెట్టుకోకూడదు అని ఎవరికీ రైట్ లేదు అది చెప్పడానికి. కానీ ఒకసారి ఆ ఫీల్డ్‌లో ఉన్నారనుకోండి, ఆ సొసైటీ, ఆ రెసిడెంట్స్ వెల్‌ఫేర్ అసోసియేషన్ ఏదైతే ఉందో, వాళ్ళు ఆ కుక్కల్ని మనం రానివ్వద్దు మన సొసైటీలోకి అని వాళ్ళు ఫిక్స్ అయ్యి ఉంటే వాళ్ళ మైండ్ సెట్‌లో, ఇంక మనము వాక్‌కి తీసుకెళ్ళినా, బయటికెళ్ళినా, లోపలికొచ్చినా, ఇది ఒక్కసారి బౌ అన్నా, ఇంక ఎప్పుడు మనని ఎలా పాయింట్ ఔట్ చేయాలా అని చూస్తూ ఉంటారు. సో, ఆ డిస్కంఫర్ట్, ఆ లెవెల్స్ అవి కూడా చూసుకుని, ఇప్పుడున్న బిగ్ సొసైటీస్, గేటెడ్ కమ్యూనిటీస్‌లో అయితే వాళ్ళు ఈ డాగ్స్‌కి వాక్ చేయడానికి సెపరేట్‌గా పాత్, అవి ఆడుకోవడానికి సెపరేట్‌గా పార్క్ అలా కూడా ఇచ్చి డాగ్ ఫ్రెండ్లీ సొసైటీ అని చెప్పి కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అలా కూడా ఉన్నాయి. కానీ కొన్ని స్మాలర్ కమ్యూనిటీస్‌లో, చిన్న అపార్ట్మెంట్స్‌లో అలాంటి చోట్ల వాళ్ళకుండే ఇబ్బందులు వాళ్ళకుండొచ్చు. ఇంకా సొసైటీలో కూడా కొంచెం సీనియర్ మెంబర్స్ అది ఉంటే, ఒక కుక్క ఏదో చేసింది, ఎక్కడో టాయిలెట్ చేసింది, లేకపోతే నైట్ టైమ్‌లో అరుస్తుంది, ఇలా డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి వాళ్ళు ఒక బ్లాంకెట్ రూల్ పెట్టేస్తారు. కుక్కలు పెంచొద్దు, కుక్కలుంటే ఇక్కడ రెంట్‌కివ్వము, కుక్కలుంటే ఇక్కడ ఫ్లాట్ అమ్మము ఇట్లా. అది యాక్చువల్‌గా రాంగ్ లీగల్‌గా. కానీ మనం సోషల్‌గా అది ఎంతవరకు దాంతో పుటప్ చేసుకోగలం అనేది కూడా చూసుకోవాలి. అంటే అందరితో మనము కేసులేసి కోర్టులకు తిరగలేం కదండీ వీటికి కూడా. <chuckles> సో, అదే.
ఇప్పుడు ఇలా మనకి ఇప్పుడు మెట్రో నగరాల్లో ప్రధానంగా కానివ్వండి, మున్సిపల్స్లో కానివ్వండి, గ్రేటర్ కమ్యూనిటీస్లో ఇలాంటివి ఉన్నాయి. అలాంటి వాళ్ళు అలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. కానీ వాటి పెట్తో వాళ్ళకి అవినాభావ సంబంధం, ఆ ప్రేమ అభిమానాలు దాని మీద ఉన్నాయి.
యాహ్!
అటువంటి వాళ్ళకి మీరు ఎలాంటి సేవలు అందిస్తారండి?
సేవల విషయానికొచ్చేసరికి ఇప్పుడు నేను ప్రీ పెట్ కన్సల్టెన్సీ అన్నాను గదా! అంటే పెట్‌ని అసలు తెచ్చుకోవాలా లేదా డిసైడ్ చేసుకునే దగ్గర నుంచి లాస్ట్ ఇంకా పెట్ వెళ్ళిపోయింది. అప్పుడు చాలామంది దాన్ని ఏం చేయాలి? ఎలా చేయాలి? అని తెలియక కంగారు పడుతూ ఉంటారు. ఎక్కువ ఏదేదో వాళ్ళకి తోచిందేదో చేస్తుంటారు. అలా కాకుండా వాటికి ఎలా అంతిమ సంస్కారాలు చేయడానికి ఏం ఏర్పాట్లున్నాయి? ఏంటి వరకు స్టార్టింగ్ టు ఎండింగ్ అన్నిటికీ కన్సల్టెన్సీ ఇస్తానండి నేను. అంటే ప్రతి దానికి వివరాలు ఇస్తాను. అంటే నేను ఇప్పుడు దానికి ఏం డిసీజ్ వచ్చుండొచ్చు, దానికి ఏం ట్రీట్మెంట్ అవసరం పడుతుంది అని చెప్తాను. కానీ నేను ట్రీట్ చేయను. I will suggest you to go to the vet. అంటే వెట్ దగ్గరికెళ్ళాలా? వద్దా? ఎప్పుడెళ్ళాలి అనేది ప్లస్ కొన్ని కొన్ని బ్రీడ్స్‌ని బట్టి కొన్ని కొన్ని డిసీజెస్ కామన్‌గా వస్తుంటాయండి వీళ్ళకి. సో, అది తెలుసుకోవడానికి ముందు అదేదన్నా కొంచెం హిప్ డిస్ప్లేసియా అంటారు. ఇప్పుడు యూజువల్‌గా రిట్రీవర్స్‌లో అది ఎక్కువొస్తుంది. అది నడిచేటప్పుడు వెనకాల కాళ్ళు 2 ఇలా తాకుతుంటాయన్నమాట.
తాకుతూ ఉంటాయి.
అది దాంతో ఆ తుంటి భాగంలో దానికి విపరీతమైన ఇబ్బంది కలుగుతుంది. సో, అది సర్జరీ చేస్తారు. సో, అది హిప్ డిస్ప్లేసియానా కాదా అనేది వీళ్ళకి తెలీదు. అది చాలా అడ్వాన్స్ స్టేజ్‌కి వెళ్ళిపోయే వరకు దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. ఏముందిలే అని పట్టించుకోరు. సో, అలా కాకుండా మనం కొంచెం గమనించుకుంటూ ఉంటే అలా ఏదన్నా డిసీజ్ ఇది ఉంది దీనికి అనుకుంటా మీరు వెట్ దగ్గరికి తీసుకెళ్ళి ఒకసారి ఎగ్జామిన్ చేయించుకోండి. ఒక్కొక్కసారి వాటికి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కొన్ని ఇయర్స్‌లో ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో, అవి ఎట్లా పసిగట్టాలి అనేది మేము ట్రైన్ చేసేటప్పుడే వీళ్ళకి చెప్తాం. గ్రూమింగ్ సజెషన్స్, వ్యాక్సినేషన్ ఎప్పుడెప్పుడు వేయించుకోవాలి ఏంటి, ప్లస్ న్యూట్రిషన్ గురించి, వాటికి ఫుడ్ ఏం పెట్టాలి, ఎప్పుడెప్పుడు ఏం పెట్టాలి. ప్లస్ బిహేవియర్ ఇష్యూస్ వస్తాయండి వీళ్ళకి. ఎప్పుడూ ఒకేలాగా ఉండరు. ఇప్పుడు మన పిల్లలు ఎలాగో ఒక్కొక్క టైంలో, ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సెలవులకి వెళ్ళొచ్చాక, ఊరు వెళ్ళొచ్చాక అన్ని కొత్త వేషాలు నేర్చుకుని వచ్చావంటారు మనం. <chuckles> అట్లా వీళ్ళు కూడా వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఇంకో కుక్కను చూసి ఏదో కొత్తగా నేర్చుకుంటుంది. లేకపోతే ఎవరినన్నా చూసినప్పుడు వాళ్ళకి సడన్గా అగ్రెషన్ వస్తుంది, కోపం వస్తుంది. ఆ కోపాన్ని ఇంకో విధంగా చూపిస్తుంది అది. సో అది మనం ఆ కరెక్ట్గా ఆ టైంకి కరెక్ట్ చేయకపోతే అవి ఎక్కువైపోతాయి అన్నమాట. సో ఆ అగ్రెసివ్ బిహేవియర్స్ కానివ్వండి, యూజువల్ బిహేవియరల్ చేంజెస్ ఏమైతే వస్తాయో ట్రైనర్తో కానీ మీరు కన్సల్టెంట్తో కానీ డిస్కస్ చేసినప్పుడు ఆ బిహేవియర్ మోడిఫికేషన్ అనేది ఒక చిన్న సెషన్ అనమాట. అది ఒకసారి అసెస్ చేసి దానికి ఎన్ని సెషన్స్ పడతాయి, ఒక 2 days 3 డేస్లో దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు, దాన్ని ఎలా చేసుకోవాలి ఏంటి అని మళ్ళీ పేరెంట్స్కి సెపరేట్గా ఆ బిహేవియర్ మోడిఫికేషన్ చేస్తాము. ప్లస్ ట్రైనింగ్ సర్వీసెస్ ఇస్తాము. ఇంకా టోటల్గా అంతవరకు చేస్తాము.
అంటే ఈ పెట్ షోస్, కాంపిటేటివ్స్ వాటికి కూడా మీరు ట్రైన్ చేస్తారా?
అంటే లేదండి, కాంపిటీషన్కి ట్రైన్ చేసేవాళ్ళు మళ్ళీ వేరేగా ఉంటారు.
ఓకే.
దానికి వెళ్ళే డాగ్స్ కూడా వేరేగా ఉంటాయి.
ఓకే.
అంటే కాంపిటీషన్లో కూడా మనకి ఎలాగంటే డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. కొన్ని షో కేటగిరీస్ ఉంటాయి, కొన్ని అవి మినీ పామ్స్, బీగిల్స్, లేకపోతే షిడ్జులు, చివావాలు ఇవి వెళ్తుంటాయి.
చో చో చివావా, బీగల్స్.
సో షో కేటగిరీలో అవి వెళ్తాయి. ఆ ఛాంపియన్షిప్ ట్రైనింగ్ వేరే ఉంటుంది. గ్రూమర్స్ కూడా షో కేటగిరీ గ్రూమర్స్ వేరే ఉంటారు, జనరల్ కేటగిరీ గ్రూమర్స్ వేరే ఉంటారు అన్నమాట. దేనికి దానికి చాలా వాస్ట్ సబ్జెక్ట్ అండి ఇది. అది అంటే ఇంత ఉందా అనుకుంటారు విన్నాక, అంటే వీళ్ళకేం పని లేదా, ఈ కుక్కల గురించి ఇంత చదువుతున్నారా అనుకుంటారు.
ఓకే. అదే.
కానీ ఇంకా దానికదే అదొక ప్రపంచం అండి. ఇప్పుడు దాంట్లో మళ్ళీ ట్రైనింగ్ మనము గార్డ్ ట్రైనింగ్ కానీ ఇలాంటివి ఛాంపియన్షిప్ ట్రైనింగ్స్ అవి ఉంటాయి. సో దాని ట్రైనింగ్ వేరే ఉంటుంది మళ్ళీ. అంటే చిన్నప్పటి నుంచే వాళ్ళని తెచ్చుకున్నప్పటి నుంచి 45 days age నుంచే వాటిని ఆ ట్రైనింగ్కి ఆ డ్రెస్ వేసేసి ఫస్ట్ మా మిలిటరీలో ఇచ్చినా అంతేనండి.
మనం స్పోర్ట్స్ మ్యాన్ ఎలా తయారు చేస్తామో అలా తయారు చేస్తాం.
ఇప్పుడు మిలిటరీ వాళ్ళకి, బార్డర్ ఫోర్స్ వాళ్ళకి, మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్కి అలా సప్లై చేస్తారు కదా డాగ్స్ని.
ఓకే. అవును.
దాంట్లో కూడా వాళ్ళు ఇది ఎంటర్ అవ్వడమే దానికి డ్రెస్ వేసేసి దానికి నంబర్ ఇచ్చేస్తారు. ఎన్ని డాగ్స్ ఉన్నాయో ఆ డాగ్లో స్క్వాడ్లో నంబర్ ఇచ్చేస్తారు. సో ఆ రోజు నుంచి అది ఆన్ డ్యూటీ.
ఓకే.
అది ఎంటర్ అయినప్పటి నుంచి it is on duty.
Okay.
So అక్కడి నుంచి దానికి ఎలా ఎలా ఏం నేర్పించాలి. ఇప్పుడు నార్కోటిక్స్కి ట్రైన్ చేస్తాం అనుకోండి, స్నిఫర్ డాగ్ ట్రైనింగ్ వేరే ఉంటుంది మళ్ళీ.
ఓకే.
సో ప్రొటెక్షన్కి వేరే ఉంటుంది, గార్డ్స్కి వేరే ఉంటుంది, హర్డింగ్కి వేరే ఉంటుంది.
Okay. Okay. Okay.
So అది కొంతమంది కొన్ని కొన్ని ఏరియాస్లో స్పెషలైజ్ చేసుకుంటారు. సో అది ప్లస్ వాళ్ళకి స్టార్టింగ్ వచ్చే క్లయింట్స్ని బట్టి కానివ్వండి, వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ని బట్టి కానివ్వండి, అలా యూజువల్గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానికి పరిమితం అయిపోతారు.
Okay.
So నాది వచ్చేసి domestic dogs, all the household, ఇక్కడ మనకి ఇళ్ళల్లో ఉండడానికి అనువుగా ఉండే వాటిని అన్నిటిని నేను ట్రైన్ చేస్తాను.
ఓకే. ఒక బిహేవియర్ థెరపీ ఇస్తారు మీరు.
యాహ్!
ఓకే.
బిహేవియర్ థెరపీ కాదండి. అది వేరు మళ్ళీ.
అది మళ్ళీ.
ఇప్పుడు బిహేవియర్ థెరపీ వేరు. ఇప్పుడు దీంట్లో మనకి Obedience training first.
Okay.
Obedience training అంటే మనం చెప్పినట్టు అది వినాలి. ఇప్పుడు చాలామంది ఒబీడియన్స్ ట్రైనింగ్‌కొచ్చేసరికి గూగుల్‌లో చూసి, యూట్యూబ్‌లో చూసి, అక్కడ ఇక్కడ చూసి ఏదేదో మేము చేసేసుకుంటాం, మేము చేసేసుకుంటాం అంటారు. ఇప్పుడు మనము డిస్టెన్స్ లెర్నింగ్ ఎలాగా అలాగనమాట. ఇప్పుడు డిస్టెన్స్ లెర్నింగ్ మీరు ఒక గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత పీజీ చేయడానికో, లేకపోతే ఒక 3 మంత్స్, 6 మంత్స్ ఏదైనా డిప్లొమా కోర్స్ చేయడానికో, వాటికి ఆన్‌లైన్ లెర్నింగ్, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఇట్లాంటివి. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ ఒక నాలెడ్జ్ ఉంది.
నాలెడ్జ్ ఉంది కాబట్టి.
ఎలా చదువుకోవాలి, ఎలా దాన్ని ఫార్వర్డ్ అవ్వాలి అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి. అలా కాకుండా గ్రేడ్ 1, గ్రేడ్ 2లో ఇప్పుడు మనకి కోవిడ్ వచ్చినప్పుడు ఆన్‌లైన్ క్లాసెస్ అని పెట్టారు. ఏమన్నా నేర్చుకోగలిగారండి పిల్లల టైంలో?
అదే.
సో, వీళ్ళకి ఫస్ట్ బేసిక్స్ అన్నీ క్లియర్‌గా వచ్చేంత వరకు ట్రైనర్ మీద డిపెండ్ అవ్వడం అనేది the best advice అనమాట. అంటే నేను ట్రైనర్‌నని కాదు నేను చెప్పేది. వీళ్ళకేమవుతుందంటే గూగుల్‌లో దాంట్లో చూసినప్పుడు మనకంటే బేసిక్ నాలెడ్జ్ లేకుండా గూగుల్‌లో గానీ, లేకపోతే యూట్యూబ్‌లో అట్లా వేరియస్ ఛానెల్స్‌లో మనం చూసినప్పుడు వాళ్ళు A to Z అన్నీ ఉన్నాయనుకోండి, ట్రైన్ చేసే మెథడ్స్ అన్నీ దాంట్లో ఉన్నాయనుకోండి. ఏ దగ్గర స్టార్ట్ చేయాలి అనేది ఎక్కడ మెన్షన్ చేయరు. సో, వీళ్ళు క్లిక్ చేసినప్పుడు ఏది డిస్‌ప్లే అయితే అదే చెప్పేస్తారు. వీళ్ళకి ఏ చెప్పకుండా, బి చెప్పకుండా డైరెక్ట్‌గా ఎంఎన్నో, ఎల్లో, కేనో ఏదో చెప్పారనుకోండి. తర్వాత పిల్లాడు ఏ దగ్గరికొచ్చేటప్పటికి అసలంటే ఆ సీక్వెన్స్ అనేది మిస్ అవుతారనమాట అక్కడ.
Okay.
So, వీళ్ళకి కూడా అలాగే. కొన్ని బేసిక్ కమాండ్స్ ఉంటాయి. ఇప్పుడు కమ్ అంటే, సిట్ అంటే అలాంటివి చిన్న చిన్నవి బేసిక్ కమాండ్స్. ఆ బేసిక్ కమాండ్స్ కొంచెం నేర్చుకున్నాక అప్పుడు కాంప్లెక్స్ కమాండ్స్‌కెళ్ళాలి. ఎందుకంటే దీని బుర్ర ఫ్రెష్‌గా ఉంది. దానికి ఏం తెలీదు అప్పటికి. డైరెక్ట్‌గా ఏదన్నా ఒక కాంప్లెక్స్ కమాండ్ తీసుకొచ్చి రాంగ్ వేలో ట్రైన్ చేసేసారనుకోండి, మొండికేసేస్తుంది అది ఇంకా. ప్లస్ వీటికి ట్రైనింగ్ విండోస్ ఉంటాయి. ఈ టైం గడిచే కొద్దీ 15 డేస్‌కి, 1 మంత్‌కి, 1 మంత్‌కి ఆ ట్రైనింగ్ విండోస్ క్లోజ్ అయిపోతూ ఉంటాయి. సో, అది టైం గడిచే కొద్దీ ఇంకా వీటిని ఆ పర్టిక్యులర్ ఆస్పెక్ట్‌లో ట్రైన్ చేయడం ఇబ్బంది అయిపోతుంది. అంటే టైం పడుతుంది, ఎఫర్ట్ ఎక్కువ పెట్టాల్సొస్తుంది. అందుకని ఒక ట్రైనర్‌తో ప్రాపర్‌గా ఒక సీక్వెన్స్‌లో వెళ్ళారనుకోండి, మాక్సిమం 2 మంత్స్ అండి. 2 మంత్స్‌లో అది అయిపోతుంది దానిది ట్రైనింగ్. ఇంకా అక్కడి నుంచి ఆ ట్రైన్ చేసిన commands, actually what we do, we are not training the pet. We are actually training the parent.
Okay.
Okay. We are training the parent to behave with the pet the way he listens.
Okay. Okay.
So, ఆ పేరెంట్‌కి మనం ఏదైతే చెప్తామో వాళ్ళు అది కరెక్ట్‌గా ఫాలో అవుతూ ఉన్నారనుకోండి, most of the time it's a cool colourful journey. ఇంకా వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉండవు. అలా ఎప్పుడన్నా ఒకసారి బిహేవియర్‌లో చేంజ్ వచ్చింది, ఇది రోజు చేసినట్టు చేయట్లేదు, చెప్పింది వినట్లేదు, లేకపోతే బయటికెళ్ళినప్పుడు కాకుండా ఇంటికొచ్చాక టాయిలెట్ పోస్తుంది.
యూజువల్ బిహేవియర్ చేంజ్ ఇదే ఉంటుంది. లేకపోతే రోజు వచ్చే పని అమ్మాయినే పని చేసుకొని ఇవ్వట్లేదు, ఎగబడుతుంది, లేకపోతే ఇంకేమైనా చేస్తుంది, ఇట్లాంటివి కొన్ని బిహేవియర్ చేంజెస్ రావచ్చు. సో అవి వచ్చినప్పుడు వెంటనే మళ్ళీ ఒకసారి మీరు కన్సల్టెంట్ సంప్రదించి దానికి కావాల్సిన రెమెడీ ఏదైతే చేయించుకుంటే మళ్ళీ సెట్ అయిపోతుంది.
So kennel expert, pet lover and certified trainer Ana Marella గారు చెప్పినటువంటి మాటలు మీరు విన్నారు కదా. కాబట్టి మనం ఏదో మనకు నచ్చినటువంటి కుక్కను మనం తెచ్చుకుందాం, తెచ్చుకుంటే అదే ఒక మూలన ఉంటుంది అని అనుకుంటే అది తప్పే. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి పాకెట్ కెపాసిటీ ఎంత, మీకు ఉన్నటువంటి మౌలిక వసతులు ఎన్ని, అది మన జీవితంలో భాగస్వామిగా ఒక 12 ఏళ్ళు 15 ఏళ్ళు ఆ బ్రీడ్ని బట్టి ఉంటుంది. కాబట్టి దానికి జీవితకాలం మనం దానికి కావాల్సినటువంటి సౌకర్యాలు అందించగలమా, ప్రతిరోజు కనీసం మనం సమయం దానికి కేటాయించగలమా, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న తర్వాతే మీరు తీసుకోవాల్సినటువంటి బ్రీడ్ అది మీ హోదాను ప్రదర్శించడం కోసమా, లేదా మీ కాపలా కోసమా, వేట కోసమా, లేకపోతే మీ ఇంట్లో మీ బెడ్ మీద పడుకోబెట్టుకోవడానికి చిన్న పెట్ట, ఏది సెలెక్ట్ చేసుకోవాలి, దానికి సీజనల్గా ఎటువంటి డిసీజెస్ ఏంటి, ఆ వ్యాక్సినేషన్ ఏంటి, దానికి డైట్ అనేటువంటిది ఎలా ఉండాలి, న్యూట్రిషన్ ఎలా ఉండాలి, లేదా మీ దగ్గర నిర్వహించేటువంటి జరగబోయే మీ ప్రాంతాల్లో జరగబోయేటువంటి పెట్ షోస్లో పాల్గొనాలా, వాటి కోసం అయితే ఎలాంటి శిక్షణ ట్రైనింగ్ అనేటువంటిది ఇవ్వాలి, సోషల్ మీటింగ్ ఎలా అలవాటు చేయాలి, ఇత్యాది అంశాలకు సంబంధించి సమగ్ర వివరాలని పెట్ లవర్స్కి అందచేయడానికి Telugu one agriculture channel kennel bond అనేటువంటి కార్యక్రమాన్ని రూపొందించింది. దీనికి సంబంధించిన శునకాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ కార్యక్రమం ద్వారా మా ఎక్స్పర్ట్ Ana Marella గారు మీకు వివరిస్తారు. మీరు ఒక్కొక్కరిని తెచ్చుకోవాలనుకుంటే ముందుకు తెలుసుకోవాల్సినటువంటి అంశాలకు సంబంధించి కూడా ఎక్స్పర్ట్ కమ్ ట్రైనర్ Ana Marella గారిని అడిగి మీరు తెలుసుకోవచ్చు.